హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు ఒక కథ చెప్పుకుందాం. అనగనగా ఒక చిన్న పల్లెటూరులో రమ్య, రమేష్ అనే ఇద్దరు చిన్నపిల్లలు ఉండేవారు. వాళ్ళ తల్లిదండ్రులతో పాటు పాలకొండ అంచున ఉన్న ఒక అందమైన ఇంట్లో ఉండేవారు. ఆ ఇంటి చుట్టూ పచ్చని పొలాలు, చిన్న చిన్న చెట్లు, పూలతో నిండిన పూల తోట ఉండేది. పక్కనే ఒక చిన్న వాగు కూడా ఉండేది. రమ్య, రమేష్ ఇద్దరూ బాగా ఎప్పుడు ఆడుకోవడమే వాళ్ళకి సరదా. వర్షం పడితే బయటికి పరిగెత్తి చినుకులలో తడవడం, బురదలో జారిపడటం వాళ్ళకి చాలా ఇష్టం. ఆ ఊర్లో కోడిరాజు అని పిలిచే ఒక గర్విష్టి కోడి ఉండేది. అది ఉదయం గట్టిగా కొక్కొక్కో అని కూస్తేనే పల్లి మొత్తం మేలుకునేది. అందుకే ఆ కోడి చాలా ముఖ్యమైనది అందరూ భావించేవారు. పిల్లలు కూడా దాన్ని చాలా ఇష్టపడేవారు. రమేష్ దానికి ఎప్పుడూ గింజలు వేస్తూ ఉండేవాడు. రమ్య దాని రెక్కలు తుడుముతూ ఆట పట్టించేది. ఆ పల్లె దగ్గరలో ఒక పెద్ద ఎలుగుబంటి ఉండేది. కానీ అది చాలా మంచిది, బంగారం హృదయం కలిగినది. అది అడవిలో తేనెగూళ్ళు వెతికి తేనె తిని మిగతా వాటికి పక్షులు, చిన్న జంతువులతో పంచుకునేది. పిల్లలు ఎప్పుడూ అడవిలో ఆడుతూ ఉండగా ఎలుగుబంటి వాళ్ళను రక్షించేది. ఒకసారి భారీ వర్షం మొదలైంది. మబ్బులు కమ్ముకొని మెరుపులు మెరుస్తున్నాయి. పిల్లలు బయట ఆడుకుంటూ బురదలో జారిపోయారు. వర్షం ఆగకపోవడంతో వాగు పొంగి పొర్లింది. ఆ నీరు ఊర్లోకి వచ్చేస్తుందని అందరూ భయపడ్డారు. ఆ సమయానికే రమ్య, రమేష్ వాగు దగ్గర చిక్కుకుపోయారు. వాళ్ళను చూసిన తల్లిదండ్రులు అరుస్తూ, అయ్యో పిల్లలు మునిగిపోతున్నారు అని పరిగెత్తారు. ఇంతలో ఒక నక్క అడవిలో నుంచి బయటకు వచ్చింది. అది చాలా మోసగత్తె. పిల్లలు కష్టంలో ఉన్నారని చూసి ఇది మంచి అవకాశమని, పిల్లల్ని మోసం చేస్తే ఊరంతా గందరగోళం అవుతుంది, నాకు కోడి పిల్లల్ని తినే అవకాశం వస్తుంది అని దురుద్దేశం పెట్టుకుంది. నక్క పిల్లల దగ్గరికి వచ్చి, రమ్య, రమేష్, మీరు భయపడకండి, నేను మిమ్మల్ని సురక్షితంగా తీసుకుపోతాను అంది. కానీ దాని కళ్ళల్లో కనిపించిన వంచనను రమేష్ గమనించాడు.
అదే సమయంలో ఎలుగుబంటి అక్కడికి చేరింది. అది గర్జిస్తూ నక్క ముందు నిలబడి, ఈ పిల్లలు నా స్నేహితులు, వీరిని మోసం చేయడానికి ప్రయత్నిస్తే బాగోదు అని హెచ్చరించింది. నక్క భయంతో ఒక్కసారిగా వెనక్కి పరిగెత్తింది. కానీ వర్షం ఆగకపోవడంతో పిల్లలు ఇంకా ఇరుక్కుపోయారు. అప్పుడే కోడిరాజు తన గుంపుతో కలిసి అక్కడికి వచ్చింది. అది గట్టిగా కూసి ఊర్లోని పెద్దలందరినీ పిలిచింది. అందరూ వచ్చి వంతెన కట్టారు. ఎలుగుబంటి తన బలంతో పిల్లలని ఎత్తుకొని ఆ వంతెన మీదుగా సురక్షితంగా తీసుకొచ్చింది. వర్షం ఆగి సూర్యుడు ఉదయించగానే ఆకాశంలో ఒక అద్భుతమైన ఇంద్రధనుస్సు మెరిసింది. పిల్లలు ఎలుగుబంటి, కోడి ఆనందంతో గంతేశారు. తల్లిదండ్రులు మంచి మనసు ఉన్నవారితో కలిస్తే ఎలాంటి కష్టమైనా దాటవచ్చు అని పిల్లలకి బోధించారు. అప్పటి నుండి రమ్య, రమేష్ ఎలుగుబంటి, కోడి ఇద్దరినీ నిజమైన స్నేహితుల్లా చూసుకున్నారు. నక్క మాత్రం మళ్ళీ ఆ ఊరు దరిదాపులకు రాలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.